సార్ మాత్రం తమిళ హీరోలాగా ఉన్నాడు.
కానీ మన తెలుగే సార్.
మేము తెలుగేనండి, నెల్లూరు మాది.
లేదు సార్, నేను ఉన్నారు అన్నాను. వాడెవరు?
మేము ఉండేది సోమస్పేట. అదే లివర్ ప్రాబ్లం వచ్చింది, జాండీస్ వచ్చింది నాకు. జాండీస్ వల్ల నేను సార్ దగ్గర కలిసాము. ఒక 6 నెలలు ట్రీట్మెంట్ తర్వాత ఇది లివర్ సిరోసిస్ సంబంధించింది ఇది అని చెప్పారు. చెప్పిన తర్వాత సార్ దగ్గర ట్రీట్మెంట్ చేయించుకొని లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించుకున్నాను. చాలా బాగుంది.
మాది నెల్లూరు ఏసీ నగరు. నాకు మా పాప డోనరు, మా కూతురు డోనరు. నాకు లివరు పూర్తిగా పాడైపోయింది. అన్కాన్షియస్ మీద నేను చెన్నై సార్ దగ్గర జాయిన్ అయ్యాను. బాగుంది. 8 మంత్స్ అయింది నాకు ట్రాన్స్ప్లాంటేషన్ జరిగి. మా పాపకి హెల్త్ బాగుంది.
మండలం మరుపూరు. నా పేరు నరేందర్ రెడ్డి. నాకు లివర్ ప్రాబ్లం వచ్చి పట్టుకుపోతాను నేను సార్. ఆల్కహాలిక్ ప్రాబ్లం నాది. చెన్నైలో గ్లోబల్ హాస్పిటల్లో డాక్టర్ రజనీకాంత్ సార్ గారిని సంప్రదించాను. ఇమీడియట్గా ఆపరేషన్ చేయాలని చెప్పారు. మా వైఫ్ నాకు డొనేట్ చేసింది లివరు. ఇప్పుడు బాగా ఫుల్ ఫిట్నెస్ బాగుందని నా పనులన్నీ నేను చేసుకుంటున్నాను, డ్యూటీకి వెళ్తున్నాను, అంతా బాగుంది, ఆల్ ఓకే.
నేను నెల్లూరు నుంచి వచ్చాను. మాది ఏసీ నగరు. నేను మా అమ్మకి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేశాను. మా అమ్మకి హెల్త్ బాగాలేకపోతే ఇప్పుడు నాకు బాగుంది, మా అమ్మకి బాగుంది. ఎలాంటి ఇబ్బంది అయితే ఏం లేదు. తను ఆరోగ్యంగా ఉంది, నేను ఆరోగ్యంగా ఉన్నాను. నా పని నేను చేసుకోగలను.
ఎవరు చేశారు?
ఆపరేషన్ అయి 8 మంత్స్ అయింది.
ఎవరు చేశారు?
రజనీకాంత్ సార్ ఆపరేషన్ చేశారు. సార్ కూడా చాలా క్లోజ్గా బాగుంటారు. బాగా మాట్లాడడం కానీ అన్నీ చెప్పడం కానీ బాగా చూస్తారు.
మీకు.
ఈ సమావేశానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకి, అలాగే టీవీ ప్రతినిధులకి ధన్యవాదాలండి. నా పేరు డాక్టర్ రజనీకాంత్. నేను లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ సీనియర్ శస్త్రచికిత్స నిపుణుడిని. చెన్నై గ్లెనిగల్స్ హాస్పిటల్లో పనిచేస్తుంటాను. ప్రతి నెల నెల్లూరుకు వచ్చి లివర్ ప్రాబ్లమ్స్ ఉన్న పేషెంట్స్ని చూసి వాళ్ళకి ఆపరేషన్ అవసరమైతే చెన్నైలో చేయడం జరుగుతుంది. ప్రత్యేకంగా ఈరోజు ఎందుకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందంటే, ప్రపంచ ఆరోగ్య దినోత్సవం సందర్భంగా కాలేయ వ్యాధులు, వాటి నివారణ ప్లస్ లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అందుబాటులో ఉన్న చికిత్స అనే దాని మీద మెయిన్ అవగాహన కల్పించాలి. ప్లస్ నెల్లూరులో మొట్టమొదటిసారిగా మనం ఒక లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసాము. స్పెషల్ ఇది. ఈయన మన సత్యనారాయణ గారు, ఆయన వాళ్ళ డోనా వాళ్ళ తమ్ముడు కొడుకు లివర్ ఇచ్చాడు. అది వచ్చి వేరే బ్లడ్ గ్రూప్, ఈయన గ్రూప్ కాకుండా వేరే బ్లడ్ గ్రూప్ తోటి, అంటే ఏబిఓ ఇన్కంపాటబుల్ అంటారు. అలాంటి లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లోనే మొట్టమొదటిసారిగా చేయడం జరిగింది. ఆయన 9 నెలలు అయిపోయింది, ఇప్పుడు చాలా ఆరోగ్యవంతంగా ఉన్నారు. అలాగే మాధవి గారు వచ్చి వాళ్ళ పాప సగభాగం లివర్ ఇచ్చింది. ఇచ్చి ఈవిడికి 8 నెలలు అయిపోయింది ఆపరేషన్ చేసి. సో ఆవిడ కూడా ఆరోగ్యంగా ఉన్నారు. ఆవిడ వీళ్ళిద్దరిది సేమ్ బ్లడ్ గ్రూప్, అలాగే ఈయనకు వచ్చి డిఫరెంట్ బ్లడ్ గ్రూప్. సో ఈ రెండు ప్రజెంట్ చేద్దామని వచ్చాము. అలాగే లివర్ మార్పిడి మీద అవగాహన, అంటే లివర్ చెడిపోయితే లివర్ సిరోసిస్ అంటారు. దానికి ముఖ్యంగా 3 దశలు ఉంటాయి. మూడో దశలో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అవసరం అవుతుంది. లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేసుకోవాలంటే 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి బ్రెయిన్ డెడ్ అంటారు, అంటే జీవన్ మృతుడి దగ్గర నుంచి లివర్ సేకరించి అమర్చడం జరుగుతుంది. అది ఒక రకమైంది. రెండోది సొంత వాళ్ళు సగభాగం లివర్ ఇస్తే అది పెరుగుతుంది, ఇద్దరికీ పెరుగుతుంది, ఇచ్చిన వాళ్ళకి పెరుగుతుంది, తీసుకున్న వాళ్ళకి పెరుగుతుంది. అలా పెరిగినటువంటి స్థితిలో ఇద్దరు సాధారణ జీవితం గడుపుతారు అన్నమాట. లివర్ మార్పిడి వచ్చి ఆ పేషెంట్కి పునర్జన్మ లాంటిది. అంటే ఆ ఆపరేషన్ చేయకపోతే అతను చనిపోయే స్టేజ్లో ఉంటాడు. లివర్ మార్చితే మళ్ళీ సెకండ్ లైఫ్ నార్మల్గా బతుకుతారు. మార్చిన వాళ్ళు జీవితకాలం మీరు గుర్తించలేరు అనమాట, అంత సాధారణంగా బతుకుతారు అనమాట. సో సొంత వాళ్ళు ఇచ్చేవాళ్ళు 18 నుంచి 50 సంవత్సరాల లోపల ఉండాలి, షుగరు బీపీ ఉండకూడదు అనమాట. ఈ 2 రకాల మార్గాల ద్వారా లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేయించవచ్చు. ఇప్పుడు మనకి నెల్లూరులో దాదాపు 50 మంది దాకా లివర్ మార్పిడి జరిగింది. చెన్నైలో చేసి వాళ్ళని ఫాలో అప్ వచ్చి ఓన్లీ నెల్లూరులో చేయడం జరుగుతుంది. 6 నెలల తర్వాత వాళ్ళని నెల్లూరులో చూడడం జరుగుతుంది. సో అందువల్ల ఇది అందరికీ అందుబాటులో ఉన్నటువంటి చికిత్స.
ఇప్పుడు లివర్ సిరోసిస్ అనేది మన ప్రజల్లో చాలా ఎక్కువ అవుతుంది అన్నమాట. దీనికి కారణాలు మూడు రకాలు మెయిన్. ఒకటి విపరీతమైన మద్యపానం, రెండవది వచ్చి హెపటైటిస్ బి, సి వైరస్ వల్ల జరుగుతుంది, మూడోది లావు ఉండడం వల్ల, అంటే ఫ్యాటీ లివర్ అంటారు. ఎక్కువ లావు ఉంటే లివర్లో ఫ్యాట్ చేరుకుని లివర్ చెడిపోతుంది. ఇవి కాకుండా చిన్నపిల్లల్లో వచ్చే కాలేయ సమస్యలు జన్యుపరమైన కారణాలు అంటారు, వాటికి కూడా లివర్ మార్చడం జరుగుతుంది. సో ఈ నాలుగు రకాల కారణాల వల్ల లివర్ సిరోసిస్ అనేది బారిన పడితే లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఇప్పుడు అందరికీ అందుబాటులో ఉన్న శస్త్రచికిత్స. దీని మీద అవగాహన కల్పించాలని మెయిన్ ఈ పత్రికా సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇప్పుడు నెల్లూరులో మనం చేసిన సత్యనారాయణ గారు వాళ్ళ అభిప్రాయాలు ప్లస్ మాధవి గారు వాళ్ళు కూడా వాళ్ళ అభిప్రాయాలు చెప్తారు, ఈ ఆపరేషన్ ఎలా ఉంటుంది అనేది. ధన్యవాదాలు.